రే ఆకాష్, బెట్టింగ్ డబ్బులు ఇవ్వలేదని మీ ఫ్రెండ్స్ అందరినీ ఎవరో ఎత్తుకెళ్లారా? ఎవరు తీసుకెళ్లారో ఎక్కడికి తీసుకెళ్లారో తెలియడం లేదురా.
నాకు తెలుసురా.
ఎరా కోటింగ్ సరిపోలేదా? విజిలేస్తున్నావు.
హీరోల ఎంట్రన్స్ విజిల్ అయ్యిరా.
మా కోటింగ్ సంగతి సరే, నీకు బ్యాటింగ్ ఉంటుంది చూడు.
Hello CK and co, I'm ready.
రేయ్, ఎవడ్రా నువ్వు?
ఫ్రెండ్స్ మహారాజ్ అంటారు, పబ్లిక్ మాస్ అంటారు, ఇంట్లో ఆకాష్ అంటారు. ఇక నీ కన్వీనియంట్ అబ్బాయి, నువ్వు ఎలాగైనా పిలుచుకో.
ఈ ఏరియా నాది.
<laughs> ఏరియా ఎవరిదైనా సరే కబ్జా చేసి మరీ కొడతా.
నీ డైలాగులకి చప్పట్లు కొట్టే ఫ్యాన్స్ ఎవరు లేరు ఇక్కడ.
నేనొక్కసారి కొట్టడం మొదలెట్టాక మీ వాళ్ళు కూడా నా ఫ్యాన్స్ అయిపోతారు. మన ఇమేజ్ అలాగే పెరిగింది.
అంత మగాడివా?
మగతనం పుట్టుకతో వచ్చింది, అది సిచ్యువేషన్ బట్టి లొకేషన్ బట్టి మారదో. రాయ్ పదండ్రా.
ఎక్కడికి రా వెళ్ళేది? బెట్టింగ్ కట్టిన 2 లక్షలు కట్టి అప్పుడు అప్పుడు కదల మనం.
అబ్బాయి సీకే, నీకు సర్ప్రైజ్ న్యూస్. అసలు బెట్టలు కట్టింది వాళ్ళు కాదు, నేను. అప్పుడేగా సీకే నేను కలిసే అవకాశం వస్తుంది. ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో ఎవరిని చూసినా క్రికెట్ బెట్టింగ్లే. ఇంట్లో దొంగతనాలు చేసి కొంతమంది, ఎగ్జామ్ ఫీజు తెచ్చి కొంతమంది, అప్పులు తెచ్చి చాలా మంది రోడ్లను పడుతున్నారు. ఈ బెట్లు కట్టేది ఎవడరా అంటే ఎవరికీ తెలీదు. అది తెలుసుకుందామనే ఈ గేమ్.
వీడికేం నాకు నచ్చలేదురా, నా అకౌంట్ లో వేసేయండిరా.
అన్నా ఏంటన్నా ఈడు?
నేను చెప్పనా?
చెప్పు.
ఇటు ఇటు ఇటు.
తొండి ఏంటన్నా ఇది?
ఏరా
ఎక్సర్సైజ్ చేస్తావు, ఏడిపిస్తావు, నవ్విస్తావు, అసలు నీ క్యారెక్టర్ ఏంటన్నా?
ఒరే గడ్డి మోపు, అసలు మన క్యారెక్టర్కి డెఫినేషనే లేదు. ఎప్పుడు ఎలా ఉంటానో నాకే తెలీదు. నేను క్లైమేట్ లాంటి, అప్పుడప్పుడు చల్లగా ఉంటా, అప్పుడప్పుడు వెచ్చగా ఉంటా, అప్పుడప్పుడు వణికిస్తా.
ఆగు, వాణ్ణి చంపేస్తావా? వదిలేరా బాబు, ఇవాటి నుంచి బెట్టింగ్లు వదిలేస్తా.
ఉంటాను రాబాయ్.
తినడానికే వస్తాడు, ఎంత వేసుకుంటున్నాడు, కడుపు కలిసి వస్తాడు.
మీ ముసల్దారి సూప్ అంతా నా తిండి మీదే.
పెద్దోదినా ఒక ఆమ్లెట్
వేసుకో.
చిన్నోదిన డార్లింగ్ జ్యూస్
చేసుకో.
కనీసం మంచినీళ్ళని ఇవ్వండి.
పోయి తెచ్చుకో.
వేసుకో, చేసుకో, తెచ్చుకో. సౌండ్ ఏంటి తేడాగా ఉంది? కొంప తీసి సామూహిక స్ట్రైక్.
తాగు.
ఏంటమ్మా అందరూ ఈరోజు తేడాగా ఉన్నారు?
ఏంట్రా ఈ గొడవలు?
ఏమ్మా
నువ్వు ఊర్లోకి వెళ్తున్నావంటే గుండెల్లో దడగా ఉంటుంది.
మీకు దడగానే ఉంటుందేమో అత్తయ్య, మాకైతే తల తీసేసినట్టుగా ఉంది ఈయన గారు చేసే పనులకి.
అసలు ఇంకా ముద్దలా దిగుతుందయ్యా, కొంచెమన్నా బుద్ధుందా, బాధ్యత ఉందా?
వదినా వదినా వదినా, 10 ఏళ్ళ నుంచి సేమ్ టు సేమ్ తిట్లు. Try something new. ఏంటమ్మా వీళ్ళు?
సిగ్గు లేదారా ఆడవాళ్ళ దగ్గర తిట్లు తింటావు? మీ అన్నయ్యను చూడరా, వాళ్ళలాగే నువ్వు కూడా వెళ్ళి రాజమండ్రిలో ఉద్యోగం చేసుకోవచ్చుగా.
బాగా ఉద్యోగం చేస్తే ఇంట్లో చూసుకుంటారు ముసలాను.
వాడేంట్రా మమ్మల్ని చూసుకునేది? ఇంటి ఇల్లు పాతి వాణ్ణి చూసుకుంటుంటే.
అసలు ఇదంతా కాదత్తయ్యా, ఇంట్లో తనన్నా ఉండాలి, మేమన్నా ఉండాలి, అంతే.
అబ్బో, ఇంట్లో అందరూ కలిసి హ్యాపీగా ఉండాలంటే పెళ్ళ?
నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఈ చుట్టుపక్కల ఊళ్ళలో నాకు పెళ్లి కార్డు ఎవడో పిల్లవడిస్తాడు?
ఎందుకు ఇవ్వరు? నేను మా ఊళ్ళో ఒక అమ్మాయిని చూశాను, అమ్మాయి అచ్చు ఫిలిం స్టార్ లా ఉంటుంది.
వదినా ఫిల్మ్ స్టారా? మీ ఊళ్ళోనా?
అవునయ్యా.
అంటే మ్యాచ్ ఫిక్స్డా?
మనం పెళ్లి చూపులకు వెళుతున్నామా లేదారా?
వెళ్తలేదు.
సిగ్గులేనోడు సిగ్గుపడితే చూడలేమయ్యా. ఇప్పటికే చాలా లేటు, ఓవరాక్షన్ చేయకుండా చూడు.
సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది. చిన్నదిన, నువ్వు చూసిన సంబంధం అంటే నీలా యావరేజ్ అనుకున్నాను, బ్లాక్ బస్టర్ అక్కడ.
అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు?
అవసరం లేదు, మా బావ ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్.
కానీ నేను మాట్లాడాలి.
ఏంటి ఫోటో గ్యాలరీ?
మా ఫ్యామిలీ ఫొటోస్.
ఓ మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో I know very well. ఇందాక మామూలు ఏదో చెప్తున్నారు మీకు ఏదో దోషం ఉందని. కొంచెం దోషం. You don't worry, నేను మీకు లైఫ్ ఇస్తున్నాను.
నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది? నాది కుజదోషం కాదు, క్రియేటెడ్ దోషం.
Create what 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 what
What కాదు, ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది. నీ నంబర్ 10.
పదా
నువ్వెప్పుడైనా పేపర్లో వచ్చావా?
Paper? No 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 no.
పోనీ టీవీలో వచ్చావా?
టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్లో టీవీలో రావాలేంటండి?
నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి. ఇంత అందం, ఇంత ఆస్తుంది, నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి, సెలబ్రిటీ అయి ఉండాలి.
<laughs> లోకల్గా మనం కూడా ఫేమసే.
నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు, లోకమంతా ఫేమస్. రేపు పెళ్ళయ్యాక మేం బయటికెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం, సెల్ఫీల కోసం ఎగబడాలి. అంతేకాని 31st తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం, మిగిలింది మార్గదర్శిలో దాచుకుందాం, మంచి మోపెడు కొనుక్కుందాం, ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్కర్లేదు. నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మా.
అచ్చి బాబోయ్, నీది మామూలు గ్రేజ్ పిచ్చి కాదు. నిన్ను అంటే uncle.
ఏయ్ వెనక్కిరా రా. ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో, కుజదోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేసావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా. గృహహింస చట్టం కింద లోపలేస్తారు.
అకార్డింగ్ టు my knowledge గృహహింస చట్ట is after marriage అనుకుంటాను.
ఆడది కేసు పెడితే పెళ్ళయ్యిందా లేదా అని చూడరు, కేసు అయ్యిందా లేదా అని చూస్తారు.
బాబాయ్ ముద్ర కంచు.